అప్పట్లో మా ఇంట్లో ట్యాప్ కనెక్షన్స్ లేవన్నమాట. ఇంకా బట్టలు అయితే చాలా ఉండేటివి, ఉతుక్కోవడానికి చాలా కష్టమయ్యేది. ఇంకా తర్వాత పెట్టించుండే మా హస్బెండ్ అయితే. ఇంకొకటి వాషింగ్ మిషన్ కూడా లేకుండే. నేను వాషింగ్ మిషన్ లేనప్పుడు ఈ చేతిలో ఒక బకెట్, ఇంకో కుడి చేతిలో ఎడమ చేతిలో ఒక్కొక్క బకెట్, పెయింట్ బకెట్స్ ఉంటాయి కదా, అట్లాంటి బకెట్స్తో బాగా వాటర్ మోసేదాన్ని. హౌజులకేని ముంచి, సంపుల నుండి ముంచి వాషింగ్ తర్వాత కొన్ని రో కొన్ని ఇయర్స్ తర్వాత వాషింగ్ మిషన్ తెచ్చుకున్నాక కూడా ట్యాప్ కనెక్షన్ లేనప్పుడు అట్లా మోసేదాన్ని అనమాట. మీరు అడిగిర్రు కదా ఎందుకు అక్క బ్యాక్ పెయిన్ లేదంటే ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయని, అట్లా జరిగిందనమాట. బాలంత పథ్యం అనేది లేదు, బాలంత కాయం అనేది లేదు. బాలంత అప్పుడంట సరిగ్గా లేకపోతే చచ్చదాకా పోదంట. బలహీనతలు అసలు టెస్ట్ ఏ టెస్టులు చేసినా ఏం వెళ్ళదండి. మామూలుగానే మనకు నొప్పులు వస్తూ ఉంటాయి, పెయిన్స్ వస్తూ ఉంటాయి తెలియకుండానే. వర్షాకాలంలో చలికాలంలో మాత్రం ఇంకెక్కువ ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇంకా ఇట్లా బకెట్స్ మోసిన కదా, ఈ బకెట్స్ ఆ పని అనేది అసలు చాలా, ఒక్క మా పాపకే నలుగురు పిల్లలంత పని ఉంటుండే అనమాట. మా బాబు ఇంకా పిల్లలు ఇద్దరు పనులు చేసుకోవడం, ఇంట్లో అన్ని వర్క్స్ చేసుకోవడము, ఇట్లా ఆ వెయిట్ అప్పుడు బాగా నేను చాలా బక్కగా స్కెల్టన్లా ఉండేదాన్ని. ఇప్పుడున్న మనిషిని అయితే అప్పుడు కాదు నేను. అట్లా ఇంకా నాకు బ్యాక్ పెయిన్ అనేది ఒకరోజు ఇల్లు క్లీన్ చేస్తున్నా, క్లీన్ చేయడం అంటే జాడేస్తుంటే ఇట్లా వంగి ఊడుస్తున్నా, ఇంకా క్లీన్ చేస్తుంటే సడన్గా పట్టుకుందనమాట. ఇంకా అంతే, అప్పటి నుండి నేను ఒక సెవెన్ ఇయర్స్ వరకు సెట్ అయ్యి, సెవెన్ ఇయర్స్ పట్టింది కదా మా పాప సెట్ అవ్వడానికి. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, దేవుని దయ వల్ల దేవుని కృప వల్ల చాలా బాగుంది. నే నేను నాకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండి నాకు బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నాను అనమాట నేను. అప్పుడు పడిన కష్టం అప్పుడు ఏం అనిపించదండి, ఇప్పుడు అయిన తర్వాత ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే పెద్దోళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి.